జై మార్కండేయ. పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్కారం. పద్మశాలి సిరిసిల్ల పద్మశాలి సంఘంకు ఎన్నికలు గత జూలై నెలలో జరగవలసినవి కోర్టు టెటస్కో ఆర్డర్ ద్వారా నిలిచిపోయి ఉన్నాయి. అప్పటి నుండి యథాస్థిత పరిస్థితి కొనసాగుతూనే ఉంది. కానీ మొన్నటి రోజున ఎలక్షన్ అధికారి మామిడాల భూపతి గారు పెండింగ్లో ఉన్న 5 వార్డులకు సంబంధించిన డైరెక్టర్ ఎన్నికలు చేయాలని పోటీలో ఉన్న అభ్యర్థులకు వాట్సాప్ మెసేజ్ ద్వారా పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. ఈ రేపు ఆదివారం రోజు ఎలక్షన్ చేయడానికి సిద్ధంగా ఉండండి అని వారికి తెలియజేయడం జరిగింది. ఇది ఎలక్షన్ అనేది media, electronic media, print media ద్వారా ఇవ్వవలసింది వాట్సాప్ ద్వారా ఇవ్వడం చాలా విడ్డూరం. ఈ ఎలక్షన్ అధికారికి ఇంత స్పెషల్ ఇంట్రెస్ట్ కోర్టులో పెండింగ్ ఉన్నది చేయడం ఎందుకు అర్థం అవడం లేదు. ఒక ఉన్నతమైన స్థానం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఇతను సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఈయన ప్రవర్తన ఉన్నది. ఈయన ఒక రకంగా చెప్పాలంటే ఈయన డబ్బున్న వారికి, పద్మశాలి సమాజంలో అన్ని రకాల ప్రజలు ఉన్నారు, కేవలం డబ్బున్న వారికి అనుమతిగా వాళ్ళ దగ్గర లాలూచి పడి కేవలం డబ్బు కోసమే వాళ్ళను తీసుకొచ్చి కుర్చీలో కూర్చుండబెట్టాలన్న ఆరాటము ఈయనలో ఎక్కువ కనబడుతుంది. ఈయన ఎంబడి ముఖ్య భూమిక పోషిస్తున్న ఇప్పుడున్న ప్రధాన కార్యదర్శి, ఇద్దరు ఉపాధ్యక్షులు ఎంబడి పడి ఎలక్షన్ చేయాలని ఈయన ఎంబడి పడుతుర్రు. ఈయన కూడా అందరు కలిసి ఎలక్షన్ చేసి ఒక డబ్బున్న పెద్ద మనిషిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చుండబెట్టే ప్రయత్నం చేస్తుర్రు. ఇది సమాజానికి మంచిది కాదు. ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డోడు ఎవరైనా నాయకుడు అవుతారు, కానీ డబ్బుతో కొనుక్కున్నది శాశ్వతంగా ఉండదు అని మీకు తెలియజేస్తున్నాము. ఈ ఎన్నికల అధికారి కరెక్ట్ ఎలక్షన్ చేయడం లేదని ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్పీ గారు ఈయన పద్మశాలి సంఘం సభ్యులు ఉన్నారు, ఈయన ఎలక్షన్ చేస్తుంది పట్టణ పద్మశాలి సంఘంకు, ఈయన మమ్మల్ని మోసం చేస్తున్నాడు, ఈయనపై 420 కేసు బుక్ చేయమని ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు అతనికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది ఒక సంఘంలో ఉన్న సభ్యులను ఇంకో సంఘంకు ఎలక్షన్ చేస్తున్నారని ఆయన ఏమంటున్నారంటే, అధ్యక్షులు ఇప్పుడున్న ప్రస్తుత అధ్యక్షులు వెంకటరమణ గారు, నేను కూడా పోపాకు కంప్లైంట్ చేసినా POPA ఎలక్షన్ ఆపివేయాలి, ఎలక్షన్ అధికారి కరెక్ట్గా ప్రవర్తన లేదు, నాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఈయన ఎలక్షన్ చేస్తుండు, ఆగిపోయిన ఎన్నికలను చేయాలంటే మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి అందరినీ పిలిచి చేయవలసింది, కేవలం ఆయన ఇష్టానుసారంగా చేస్తున్నాడని అతను కూడా పోపాకు కంప్లైంట్ చేయడం జరిగింది. మళ్ళీ మేము పోపాకు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, మీ అధికారి ఇలా ఎలక్షన్ చేయడం బాగుండదు అని చెప్తే POPA అధికారులు కూడా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తలేడు అని POPA అధికారుల నుంచి సమాచారం ఉంది. కాకపోతే ఈ ఎన్నికల అధికారి అన్నట్టయినే కేవలం డబ్బుకు అమ్ముడు పోయి సమాజాన్ని డబ్బున్న వ్యక్తుల దగ్గర కుదబెట్టే విధంగా ఈ ఎలక్షన్ చేస్తున్నారు. ఇది కోర్టు ధిక్కారం కిందకి వస్తుంది. ఈ ఎన్నిక గిట్ట జరిగినట్టయితే ఎలక్షన్ అధికారి, POPA, రేపు ఎలక్షన్ సిబ్బంది మొత్తము కోర్టు ధిక్కరణ కేసులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మేము గెలిచినాము అని అనుకొని ప్రమాణ స్వీకారాలు చేసి రేపు వచ్చి కుర్చీల్లో కూర్చుండి ఇన్ఛార్జీలు తీసుకుంటా అన్న నాయకులకు కూడా మేము చెప్పేది ఒకటే, కోర్టులో ఉన్న ఈ కేసును కేసు ఆర్డర్ రాకముందే మీరు ఇలాంటి చర్యలకు తీస్తే మీరు అందరిపైన కోర్టు ధిక్కార కేసులు నమోదు చేసి మీ అందరినీ జైలుకు పంపడం ఖాయమని పద్మశాలి సోదరునిగా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకొని ఎలక్షన్ కోర్టు ఆర్డర్ వచ్చే వరకు ఎలక్షన్ ఆపాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి తెలియజేస్తున్నాను. జై పద్మశాలి.